వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు మార్చి మూడవ తారీఖు ఆదివారము, సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల మూడు నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృన్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతు, మాఘమాసం, కృష్ణపక్షం, అష్టమి తిథి. ఈ అష్టమి తిథి ఆదివారం రోజున రావడం అనేటువంటిది చాలా అపూర్వమైనటువంటి కలయిక. అనఘాష్టమి వ్రతాల్ని ఆచరించాలి అన్నా, కాలభైరవాష్టమిగా మనం కాలభైరవుని ఆరాధించాలి అన్నా, ఆ ఉపాసనా పరులకి లేదా కామ్యార్థం చేసేటువంటి ఈ వ్రతాలకి ఈరోజు చాలా ప్రాధాన్యత ఉంటుంది. మరీ ముఖ్యంగా కాలభైరవాష్టమిగా ఈ అష్టమిని కూడా మనం జరుపుకోవచ్చును. మరీ ముఖ్యంగా కాలభైరవుని యొక్క ఆరాధన ఆదివారం రోజున అలాగే మంగళవారం రోజున చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే ప్రత్యేకించి తిథుల్లో గనక చూసుకుంటే అష్టమి తిథి, చతుర్దశి తిథుల్లో చేసేటువంటి కాలభైరవ ఆరాధన చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అష్టమి అలాగే చతుర్దశి ఈ ఆరాధనల వల్ల కాలభైరవుని యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా మనం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున చక్కగా ఎవరైనా ఈతి బాధలు, నరఘోష, శత్రు బాధ, విపరీతమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేదా చెప్పుకోలేనటువంటివి, ఎంత పరిహారాలు చేస్తున్నా తీరనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కాలభైరవ స్వామి వారి దగ్గర కూష్మాండ దీపాన్ని గనక వెలిగించినట్టయితే వారి యొక్క ఈతి బాధలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అనఘాష్టమి వ్రతాన్ని కూడా ఈరోజు ఆచరించవచ్చును. ఈ రెండు పరిహారాల వల్ల ఈరోజు చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యతని ఈరోజు సంతరించుకుంటూ ఉన్నది. దానితో పాటుగా మాఘమాసము ఆదివారాల్లో ఇది చివరి ఆదివారము కాబట్టి ఈరోజు చేసేటువంటి సూర్యారాధన కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. చూడండి ఎన్ని ప్రాధాన్యతలు. కాలభైరవాష్టమిగా చేసుకోవచ్చు, అనఘాష్టమి వ్రతాన్ని ఆచరించవచ్చు, అలాగే మాఘపాదివారం విశేషంగా సూర్యారాధన చేయవచ్చు. అలాగే ఈ ఆదివారం నాడు అష్టమి తిథి రావడం, అష్టమి మరలా అనాధ్యాయం కింద లెక్క, ఈరోజు వేదాధ్యయనం చెయ్యరు. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతల్ని ఈరోజు కలి మూడు ప్రాధాన్యతలు ఆదివారం, మాఘపాదివారాలు చివరి రోజు, అనఘాష్టమి, కాలభైరవాష్టమి. కాబట్టి ఈ రోజున చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది, అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు తెల్లవారుజాము వరకు ఉంది, తర ఈరోజు పూర్తిగా అష్టమి ఉండి తెల్లవారుజాము వరకు ఉన్నది. అనురాధ నక్షత్రం ఉదయం పదకొండు పద్దెనిమిది నిమిషాల వరకు ఉన్నది. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది. అనురాధ నక్షత్రం శాంతి నక్షత్రం కాదు, అనగా ఎవరైనా నవజాత శిశువులు పదకొండు పద్దెనిమిది లోపులో పుడితే శాంతి అక్కర్లా. తర్వాతది పూర్తి శాంతి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం.
కాబట్టి శాంతి ఉంటుంది. అలాగే ఈరోజు హర్షణం, బాలువ, కౌలువ అనేటువంటి యోగకరణాలు ఉన్నాయి. ఈరోజు అమృతకాలము రాత్రి రెండు గంటల నలభై నిమిషాల లగాయతు నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు. సాయంత్రం దుర్ముహూర్తం ఉన్నది నాలుగు ఇరవై తొమ్మిది లగాయతు ఐదు పదహారు వరకు. వర్జ్యం కూడా సాయంత్రమే నాలుగు యాభై ఎనిమిది లగాయతు ఆరు ముప్పై ఐదు వరకు కూడా వర్జ్య దుర్ముహూర్తాది కాలం ఉంటుంది. అలాగే ఈరోజు ప్రత్యేకించి పడమర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఈరోజు ఎవరైనా పడమరకి ప్రయాణం చేయదలిచి వస్తే వారు ఉత్తరానికి వెళ్ళి పడమరకి వెళ్ళాలి. దానివల్ల వారసుల దోషం తొలగిపోతుంది. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి రవిగ్రహం కుంభరాశిలో సంచరిస్తున్నారు కాబట్టి మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, కన్యారాశి వారికి, ధనురాశి వారికి రవి యొక్క అనుకూలత వల్ల ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. అలాగే చంద్రుని యొక్క సంచారాన్ని పరిశీలనం చేస్తే వృషభం, మిథునం, కన్యా, అలాగే వృశ్చికము, మకర, కుంభరాశుల వారికి ఈరోజు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు మనకి కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు చివరి మాఘపు ఆదివారము, కాలభైరవాష్టమి, అనఘాష్టమి వ్రతాలు చేసుకుని చక్కగా మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.